హాయ్ అండి, welcome back to our channel Amala vlogs one two one. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నాకెంతో ఇష్టమైన జున్ను చేయటం మీకు చూపిస్తాను. నేను తింటూ మిమ్మల్ని ఊరిస్తున్నాను అనుకోవద్దు, నాకు చాలా ఇష్టం కదా. నాకు చాలా ఇష్టమైన మీతో తింటూ మాట్లాడాలనుకుంటున్నా. మన చిన్నప్పుడు గేదె ఈంతేనే జున్ను పాలు ఉండేవి, ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చు. అలా అని ఇవి పౌడర్ జున్ను కాదు, ఇవి గేదె ఈనిన జున్నే. మా అమ్మకి తెలిసిన వాళ్ళు గేదె ఈనిందని జున్ను పాలు తెచ్చిచ్చారు. పిల్లలు వస్తున్నారు, ఇంకొంచెం కావాలి అంటే మళ్ళీ తెచ్చిచ్చారంట. మా కోసం తీసి పెట్టింది. అవి మేము పండక్కి వెళ్ళినప్పుడు ఊరి నుంచి వస్తూ తీసుకొచ్చుకున్నాము. ఇంటికొచ్చాక నేను వండాను. మా అమ్మ ఒక హాఫ్ లీటర్ పాలు దాకా ఇచ్చింది. నేను దాంట్లో లీటర్ కలపాలనుకున్నా, కానీ హాఫ్ లీటరే కలపమంది మా అమ్మ. అటు ఇటు కాకుండా ముప్పాతికి లీటర్ కలిపాను నేను. అయినా గట్టిగానే వచ్చింది, చాలా బాగుంది. ప్యాకెట్ జున్ను కూడా ఇంచుమించు ఇలాగే వస్తుంది, కానీ ఎంతైనా బర్రె ఈనిన జున్ను టేస్ట్ వేరు కదా, ఆ ఫీలే చాలా బాగుంటుంది. ప్యాకెట్ది అచ్చం ఎంత ఇలాగా వచ్చినా సరే ప్యాకెట్ కదా అనుకుంటాము. మా అమ్మ మా ఇంట్లో జున్ను ఎలా చేసిద్దో అచ్చం నేను కూడా అలాగే నేర్చుకున్నాను అనమాట. రకరకాలుగా జున్ను తయారు చేస్తారు, నేను ఎలా తయారు చేస్తానో చూడండి. జనరల్గా మీరు కూడా ఇలానే తయారు చేస్తారు కాబోలు, కానీ చేసిన ప్రతిసారి ఎక్సలెంట్గా వస్తుంది. కొంతమంది విడిగా గిన్నెలో పాలు పోసి డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేస్తారు, అప్పుడు కొంచెం తొలకలు తొలకలుగా వచ్చింది కదా. మా ఇంట్లో కేకులాగా రావాలి, కేకుతో పాటు కొంచెం వాటర్ కూడా ఉంటే చాలా ఇష్టం. అమ్మిచ్చిన పాలకి లీటర్ క్వాంటిటీ అయినా సరిపోయేది. నేను ముప్పాతికి లీటర్ పోసినా కానీ వాటర్ రాలేదు, కేక్ లాగే వచ్చింది. కానీ చాలా టేస్ట్గా ఉంది. ముందుగా జున్ను పాలు పోసి దాంట్లో మనం విడిపాలు కలుపుకోవాలన్నమాట. ఆ తరువాత ఒక రెండు మూడు ఇలాచి, ఒక పది ఇరవై మిరియాలు పొడి చేసుకొని వేసుకోవాలి. నేను వేసిన పాలకి క్వాంటిటీ బెల్లం ఒక పావు కిలో వేసాను. ఇది కరెక్ట్గా స్వీట్నెస్ సరిపోయింది. మీకు ఇంకొంచెం ఎక్కువ స్వీట్ కావాలంటే ఇంకొక చిన్న ముక్క వేసుకోవచ్చు. లీటరం బాతిక పాలకి పావు కిలో వేసాను అనమాట నేను. నేను రెగ్యులర్గా ఉండబెల్లమే వాడతాను. దీనికే కాదు దేనికైనా ఇంట్లో వాడే ప్రతిదానికి ఉండబెల్లమే వాడతాను. చెక్క బెల్లం ఎందుకో నచ్చదు. అలా అని షుగర్ కూడా యూజ్ చేయను. జున్నుకి షుగర్ కంటే బెల్లమే చాలా బాగుండిద్ది. ఉండబెల్లం నలగటం కొంచెం కష్టంగా ఉండిద్ది కదా, వీలైతే తరుక్కోవాలి. తరగటం కూడా చాలా లేట్ అయ్యిద్ది, ఉండబెల్లం గట్టిగా ఉండిద్ది కాబట్టి. కొంతమంది ఏం చేస్తారంటే కచ్చా పచ్చాగా దంచి ఒక గిన్నెలో వేసి కరగబెట్టి పోసేస్తారు. నేను అలా ఏం చేయలేదులేండి, లేట్ అయినా సరే దంచి ఆంతునే వేశాను.
ఆ బెల్లం అంతా కరిగిందాక మనం కలదిప్పుకోవాలి, లేదంటే అడుగున ఎక్కువ స్వీట్నెస్ ఉంటుంది, పైన కొంచెం స్వీట్ తగ్గుతుంది. బెల్లం పాలల్లో వేసి ఒక ఐదు నిమిషాలు బాగా కలదిప్పామంటే వెంటనే కరిగిపోతుంది. కుక్కర్లో ఎలా స్టీమ్ చేసుకోవాలో అందరికీ తెలుసు కదా, అంతే. అడుగున కొంచెం వాటర్ పోసి ఈ పాల గిన్నె పెట్టి మూత పెట్టేస్తాను. మూత కంపల్సరిగా పెట్టాలి, లేదంటే అడుగు వాటర్ పైన పడతాయి. మూత పెట్టిన తర్వాత ఆ వాటర్ పైకి వచ్చినా ఆ మూత మీదే ఉంటాయి కానీ దాంట్లో కలవవు కదా. ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చిన దాకా పెడితే చాలు. జస్ట్ మనం రైస్ వండుకునేలాగే, ఎక్కువ టైం కూడా తీసుకోదు. మీరందరూ జున్ను ఎలా తింటారు? వేడివేడిగా తింటారా, చల్లగా అయిపోయినాక తింటారా? మేమైతే చల్లార్చి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడతాము. జున్ను చూసారా ఎలా రెడీ అయిపోయిందో, చాలా బాగుంది కదా. దీన్ని ఇప్పుడు తిరగదిప్పితే కేక్ కూడా అవుతుంది. నాకైతే కూల్ కూల్గా తినడం చాలా ఇష్టం. అంతేనండి ఈ వీడియో. జున్ను చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూశారు కదా, మీరు కూడా ట్రై చేయండి. జున్ను కోసం గేదెలు ఈనిందాకా వెయిట్ చేయని అవసరం లేదు. ఒకవేళ ఈనినా మనకు దొరుకుతుందో దొరకదో తెలియదు కదా. ఏ స్టోర్స్లో అయినా జున్ను పౌడర్లు అవైలబుల్గా ఉంటున్నాయి. కొనుక్కొని ఎంచక్క ఎప్పుడు కావాలంటే అప్పుడు జున్ను చేసుకోండి. అంతేనండి ఈ వీడియో. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్. ఇంకా మంచి వీడియోస్తో
మీ ముందుకి మళ్ళీ వస్తా.